జై శ్రీమన్నారాయణ. ఈరోజు మాకు కొరియర్లో ఒక కవర్ వచ్చింది. ఆ కవరు నిజామాబాద్ డిస్టిక్ అంకాపూర్ వాళ్ళు పంపారు. చిన్న బొర్రన్న అండ్ గ్రూపు మాతోని చార్ధామ్ యాత్ర వచ్చారు, వాళ్ళు పంపారు. అదేంటని చూస్తే అద్భుతమైన భక్తి గీతాల పుస్తకం అది. అయ్యప్ప స్వామి భజనలు అండ్ పాటలు, చాలా మంచి పుస్తకము. మాకు ముందు ముందు యాత్రలలో పాడడానికి, నేర్చుకోవడానికి పంపించారు. ఈ పుస్తకం మాకు వెలకట్టలేని విలువలాగా అనిపిస్తున్నది. నగలతో కానీ డబ్బుతో కానీ కొలవలేని పుస్తకం ఇది. మాకు ఈ పుస్తకం పంపిన అంకాపూర్ సభ్యులకు అనేక అనేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
లలితక్క దంపతులు మనకి అవకాశం కలిగించిన వాళ్ళకు ఒక్కసారి హృదయపూర్వకంగా అందరు చప్పట్లతో గట్టిగా.
జై శ్రీమన్నారాయణ.
ఇంతేనా? ఈ ఒక్క యాత్రనే కాదు, ఈ దంపతులు మరి ఇంకా ఎలాంటి యాత్రలు తీసినా మా అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇలాంటి దేవుడి గుడులు కావచ్చు, ఇంకా వేరే కావచ్చు, దర్శన భాగ్యాన్ని మళ్ళీ మళ్ళీ మరి కలిగిస్తారని ఆశిస్తున్నాను. మన ఈ చార్ధామ్ యాత్ర కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాము.